ఇప్పుడే అందిన వార్త, జూన్ 4 నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో కొత్త పథకం అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో జూన్ 4 నుంచి ఆ పథకం అమల్లోకి అయితే రాబోతోంది. కొండబద్దలు కొట్టిన చంద్రబాబు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ 4 నుంచి అమల్లోకి పథకం అయితే రాబోతుందని చెప్పి చంద్రబాబు అయితే సంచలన వ్యాఖ్య చేశారు. ఏంటని వివరాలు చూస్తే, ఏపీలో జూన్ 4 నుంచి ఇసుక ఉచిత విధానాన్ని అమలు చేస్తానని టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు తెలిపారు. కడపలో ప్రజాగళం సభలో ఆయన ప్రసంగించారు. తాము అధికారంలోకి వస్తే చంద్రన్న బీమా మళ్లీ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. జగన్ ప్రభుత్వ విధానాలతో ప్రజలు విసిగిపోయారని, చాలామంది జీవితాలు నాశనమైపోయాయని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ అలాగే ఆర్టీసీ ఛార్జీలు పెంచారని, చెత్త మీద కూడా పన్ను వేశారని తెలిపారు. నవరత్నాల్లో ఇసుక మాఫియా ఒక రత్నమని, మద్యం మాఫియా రెండోదని, భూమాఫియా మూడోదని, అలాగే మైనింగ్ మాఫియా నాలుగో రత్నమని విమర్శించారు. అలాగే హత్యా రాజకీయాలు ఐదో రత్నమని, ప్రజల ఆస్తులు కబ్జా చేయడం ఆరో రత్నమని చంద్రబాబు ఎద్దేవా చేశారు. సో ఒకవేళ జూన్ 4 నుంచి తన గనక అంటే టీడీపీ జనసేన కూటమి, బీజేపీ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే జూన్ 4 నుంచి ఇక మళ్ళీ ఉచిత ఇసుక విధానాన్ని అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని అయితే చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే చంద్రబాబు చంద్రన్న బీమాకు సంబంధించి కూడా బీమాను కూడా మళ్ళీ అమలు చేస్తామని అయితే చంద్రబాబు హామీ ఇచ్చారు.